Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము లేచి నిలువుము, నీవు పవిత్రుడుగా ఉండునట్లు చూచుకొనుము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనము. చదువులో మంచి తెలివితేటలు కలిగినదై తన్ను గాఢముగా దేవునికి అంకితము చేసుకునిన ఒక క్రైస్తవ విద్యార్థిని ఒక సమస్యను ఎదుర్కొనెను. తన డిగ్రీ చదువులో చదవవలసిన అనేక పుస్తకములలో ప్రత్యేకమైన ఒక పుస్తకములో తన మనస్సును అపవిత్రపరచునట్టి విషయములు ఉన్నవని తెలుసుకొనెను. ఆమె అంతవరకు తన జీవితమును కాపాడుకొనినందున ఇది ఆమెకు ఒక సవాలుగా ఉండెను. ఒకటి ఆ పుస్తకమును చదవకుండా ఉండి ఆ పరీక్షలో తప్పిపోవలెను, లేక దానిని చదివి పరీక్షలో ఉత్తీర్ణత పొందవలెను. వీటిలో ఏదైనా ఒకటి ఆమె ఎంచుకొనవలెను. ఆమె దాని గురించి ప్రార్థించి తన మనస్సును అపవిత్రపరుచుకొనుట కంటే పరీక్షలో తప్పుటయే శ్రేష్టమని తీర్మానము చేసుకొనినది. ప్రశ్నాపత్రములో ఆ పుస్తకములోని ప్రశ్నకు అధికమైన మార్కులు ప్రత్యేకింపబడినవి. అందులో ఆ పుస్తకమును గూర్చి ఒక పేజీ వ్యాసము వ్రాయవలనని అడుగబడెను. ఆమె ప్రార్థించి ఆ పుస్తకమునందలి విషయములు ఒక యవ్వన వ్యక్తిని ఏ విధముగా అపవిత్రపరచుచున్నవనియు అపవిత్రత యొక్క ఫలితములను గురించియు 2 పుటలు వ్రాసెను. ఆమె చాలా బలముగా ఆ పుస్తకమును ఖండించినది. పరీక్షా ఫలితములు వెలువడినప్పుడు ఆమె ఆ కళాశాలలో తనతో చదివిన వారి కంటే అత్యధికమైన మార్కులు పొందుటను చూచి ఆశ్చర్యమును ఆనందమును కలిగెను. ప్రియ దేవుని బిడ్డ, నీ యొక్క జీవితమును పవిత్రముగా కాపాడుకునుటకై విలువ చెల్లించుటకు నీవు సంసిద్ధమా? నీవొక వెన్నుముక కలిగిన క్రైస్తవుడుగా ఉండవలెను. ఒక గుర్తింపబడిన కార్యము కొరకు స్థిరముగా నిలవబడిన వాడు దేని కొరకైనను ఎటువంటి కార్యమునకైనను పడిపోవచ్చును. పరిశుద్ధత కొరకై నిలువుము. నైతిక పతనమే జీవితములోని అతి గొప్ప పరాజయము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.